చేస్తామండి. నా పేరు దుర్గా ప్రసాద్. మేము lambsing ప్రాంతంలో గత సంవత్సరం నుండి అక్కడ natural farming అనేది మేము చేయిస్తున్నాము. అంటే రైతులతో రసాయన ఎరువులు లేకుండా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో వాళ్ళతో ప్రకృతి పరంగా మేము ఇవన్నీ వాళ్ళతో పండించేలా మేము ట్రైనింగ్స్ అనేది ఇస్తున్నాము. వాళ్ళు ఎక్కువగా పండించేది అనేది మొక్కజొన్న అండి. మొక్కజొన్న అనేది మీరు మార్కెట్లో అనేది స్వీట్ కార్న్ అనేది చూసి ఉంటారు. ఇది ఏంటంటే నాటు పొత్తులు అండి. నాటు పొత్తులు తినడం వల్ల చాలా ఆరోగ్యం. ఇవి ఏంటంటే చాలా రేరు పంట. ఎక్కడ అనేది ఇప్పుడు lambsing ప్రాంతం అండ్ అరకు ఇలాంటి ప్రాంతాల్లో అనేది ఎక్కువగా పండించే పంట అనమాట. ఇది అనేది బుడమ ధాన్యం అండి. బుడమ ధాన్యం అంటే మామూలుగా మీరు హైబ్రిడ్ వరకు చూస్తుంటారు, అంటే జీలకర్ర సన్నాలు కానీ బాస్మతి రైస్ కానీ చూస్తుంటారు. ఇది బుడమ ధాన్యం అండి, అంటే కొండ ధాన్యం. ఇది యాక్చువల్గా ఏంటంటే కొండ ప్రాంతంలో నీరు కూడా అవసరం లేకుండా పండు పంట అనమాట. కొండ ప్రాంతాల్లో నార్మల్గా వేసేసుకుంటే అది వాటర్ లేకుండా పండే పంట. ఇది సామలండి. సామలు సామలు ఏంటంటే మీరు ఏదన్నా ఉప్మాలకు కానీ ఎలాంటి వాటికి కానీ వాడతారు. ఇవి సామలు. ఇవి జొన్నలండి.
ఓకే. జొన్న అంటే మామూలుగా మనకి పెద్ద సైజులో కనబడతాయి కదండి.
అవునండి,
ఇవైతే మంచి బాగా చిన్నగా ఉన్నాయి.
అవును.
ఇది జొన్న రకం వేరండి ఇది.
ఇది హైబ్రిడ్ కాదండి, నార్మల్ నాటు రకాలు. ఇవన్నీ నాటు రకాలు.
ఓకే, చోడి.
చూడండి, ఎర్ర చోడు అంటారు దీన్ని, తెల్ల చోడు కూడా ఉంటుంది ఇది. ఇది ఏంటంటే మీరు రాగుమాల్ట్ కానీ ఇలాంటి వాటిని చేసుకోవడానికి కూడా చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అనమాట ఇది.
ఓకే.
ఇది గంటలు అండి, వీటిని గంటలు అంటారు. అప్పట్లో పూర్వం ఏంటంటే అప్పట్లో రా ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడున్న వరి కానీ ఇలాంటివి ఏమి ఉండవు కాదండి. ఇవే తిని ఎక్కువగా పెద్దలు అనేది చాలా బలంగా ఉండేవారు. ఇవి చాలా చాలా ఆరోగ్యం అండి. ఇవి ఇవి చోడి, ఇవి సామలండి. గడజొన్నలు అంటారు వాటిని. ఇవి గడజొన్నలు అండి. గడజొన్నలు అంటే యాక్చువల్లీ ఏంటంటే పెద్దల అప్పట్లో పూర్వం ఏంటంటే ఎక్కువగా తినే పంట అండి. ఇది తింటే కనుక సాయంత్రం వరకు కూడా ఆకలి వేయదు ఇది. ఇవి తింటే
ఇవన్నీ ఇంకా ఆల్రెడీ ఇందులో ఉన్నాయి.
ఉంది. ఇది నువ్వులండి. నువ్వులు అనేది సాధారణంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె తా నువ్వుల నూనె వాడితే రకం నువ్వు అండి. ఇది బ్లాక్ కలరు. అండ్ ఇది సీమ మిరప అండి, చిన్న మిరప అంటారు దీన్ని.
ఓకే, ఇప్పుడు ఇది విత్తనం అండి ఇది.
ఆ విత్తనమేనండి, ఎండబెట్టి సీడ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సీమ మిరప అంటారు. వీటిని పచ్చళ్ళలో కానీ అలాగే అప్పడాల్లో కానీ వడియాల్లో కానీ వాడతారు వీటిని. చాలా కారంగా ఉంటాయండి ఇవి. ఇవి నాటు రకం అల్లం అండి. ఇవి అల్లం కర్రీలో వాడచ్చు.
అల్లం.
అండ్ మొక్కజొన్న అండి, నాటు రకం అండి. ఇది స్వీట్ కార్న్ కాకుండా నాటు రకం అన్నమాట. ఇది గోంగూర సీడ్ అండి, ఆకుకూరల్లో గోంగూర. ఇవి తెల్ల పిక్కలు అంటారు. అండ్ సిటీ సైడ్ తెల్ల పిక్కలు అంటారు. అండ్ lambsing వైపు అండ్ అరకు వైపు ఘాటీ సైడ్ ఏంటంటే సీరం కందులు అంటారు అండి వీటిని.
ఇది దేనికని వాడేది?
ఇవి కర్రీకే వాడతారండి, కర్రీకే వాడతారు.
కర్రీకే వాడతారు.
అండ్ కాఫీ అండి,
ఓకే, మనం బయట ఇప్పుడు తాగే కాఫీ.
బయట బయట తాగే కాఫీ రకం అండి ఇది.
ఓకే.
అండ్ ఇది మిరియాలండి, మిరియాలు. అండ్ ఇది నాటు రకం వేరుశనగ అంటారు దీన్ని. దీన్ని ఏంటంటే నార్మల్గా హైబ్రిడ్లో వాడతారు, కానీ అది ఏంటంటే పెద్ద గింజ వచ్చి వస్తుంది. ఇది నాటు రకం, టేస్ట్ కూడా బాగుంటుంది అండి. ఇది ఆయిల్ కూడా ఎక్కువ వాడచ్చు.
ఇదేంటంటే దొంగరాణిలు అంటారండి, తిమ్మిర్లు అంటే బొబ్బర్లో ఇది ఒక రకం అండి.
ఉమ్.
ఇది ఒక రకం, ఇది ఒక రకం అండి బొబ్బర్లో.
దొంగరాణీలు.
తెల్ల బొబ్బరి అంటారు, నెత్తి మీద బొబ్బరి అంటారండి వీటిని.
ఓకే.
ఇది తెల్ల బొబ్బరి అండి. ఇది తెల్ల బొబ్బరి. బొబ్బరి అనేది చిన్న పెద్ద చిన్నగా వస్తుంది ఇది బొబ్బరి అనేది.
ఉమ్.
నెత్తి మీద బొబ్బరి అనేది కొంచెం పొడవుగా వచ్చి సన్నగా వస్తుంది అండి, నెత్తి మీద బొబ్బరి అంటారు.
ఓకే.
ఇవి కూడా బొబ్బరిలో రకాలండి ఇవి.
ఉమ్. ఇది ఇది మొత్తం ఒకటే గింజ ఇలా రెండు మూడు కలర్లు వస్తుందండి ఇది వస్తుంది.
రెండు మూడు కలర్లో వస్తుందండి.
దొంగరాణీలు.
అవునండి. ఈ బొబ్బరికాయలు అనేవి ఇలా ఉంటాయి,
అది వలిస్తే వస్తుంది. ఒలిసిన తర్వాత వస్తుంది.
ఒలిస్తే ఒలిస్తే ఇలా ఉంటాయండి.
ఓకే.
ఇవి ఒలిస్తే ఇలా ఉంటాయి.
ఓకే.
అండ్ ఇది ధనియాలు, ధనియాలు అండి ఇది అంటే కొత్తిమీరకి ధనియాలు అనేవి వస్తాయి.
వాడండి.
అండ్ వెదురండి, వీటిని వెదురు బియ్యం కూడా చేసుకోవచ్చు వీటితోని.
ఉమ్. ఇది వెదురు ఇప్పుడు మొక్క వస్తుందండి, ఇది వేస్తే వస్తుంది.
బ్యాంబూ అండి, వస్తుందండి. టూ ఇయర్స్ క్రాప్ ఇది.
ఆహా.
యాక్చువల్ మనం అభివృద్ధి కావాలంటే ట్వంటీ ఇయర్స్ ఇలా పట్టేస్తుంది.
ఉమ్.
చాలా వేగంగా పెరిగే వెదురండి. అంటే లో ఇది సన్న వెదురు కాదు, బ్యాంబూ సారండినేసి అంటారు దీన్ని, సైంటిఫిక్ నేమ్ అనేది.
ఉమ్.
అంటే ఇది పెద్ద వెదురు. అరకు ప్రాంతంలో బ్యాంబూ చికెన్ చేసి సేల్ చేస్తారు కదా, ఆ వెదురు అండి ఇది.
వెదురు.
ఇది రాజ్మా కందులు, ఇది ఒక రకం అండి, రాజ్మా కందులు అంటారు వీటిని. రెడ్ కలర్ వస్తుంది, ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంటుందండి, రెడ్ కలర్. ఇది గడ జొన్నలు అంటారు. వీటి పూర్వం ఏంటంటే పెద్దలు ఎక్కువగా తినే జొన్నలు అండి ఇవి, గడ జొన్నలు.
ఉమ్. గడ జొన్నలు.
గడ జొన్నలు ఇవి తింటే చాలా లేదండి, హైబ్రిడ్ అండి అవి.
ఇప్పుడు మార్కెట్లో బయట కనిపిస్తున్న ఆ జొన్నలకి దీనికి సంబంధం లేదు.
ఇప్పుడు అన్ని హైబ్రిడ్లో వచ్చేసి ఏదైనా సరే.
ఆ, హైబ్రిడ్. అవును అవును.
ఓకే, ఇది కందులు అండి ఇవి. మనం వైట్ కలర్ కందులు అనేది ఎక్కువ వాడతాం బయట.
ఉమ్. అవును.
ఇది ఏంటంటే రెడ్ కలర్ కందులు ఇవి.
ఓకే.
రెడ్ కలర్ కందులు అండ్ బ్లాక్ కలర్ కందులు అండి ఇవి.
ఉమ్.
కలర్లో ఈ రెండు రకాలు ఉన్నాయి. అండ్ ఇవి కస్తూరి బ్యాండ్ అంటారండి వీటిని.
ఉమ్.
హైబ్రిడ్ కాదు, నార్మల్ నాటు రకం.
ఇప్పుడు స్టార్ బెండి టైప్ లా ఏదో వస్తున్నాయి కదా.
లేదు లేదు, అంటే ఇది ఏంటంటే కస్తూరి బ్యాండ్ అంటే ఎలా వస్తుంది అంటే కాయ అనేది కొంచెం పొడవు వస్తుంది, లావు వస్తుంది అండి.
అవును.
అది హైబ్రిడ్. అది ఇదేంటి ఎలాగ వస్తుంది అంటే కొంచెం పొడవు అనేది తక్కువగా ఉంటుంది, ఇది కొంచెం సన్నగా కాస్తుంది, టేస్ట్ బాగుంటుంది అండి.
ఆ. ఓకే.
నాటు రకం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇది ఇప్పుడు బొబ్బర్లో రకాలు అలసందలు అండి. బొబ్బర్లో మీరు రకాలు చూసారు కదండి ఇందాక, తెల్ల బొబ్బరి, నెత్తి మీద బొబ్బరి అండ్ తిమ్మిర్లు అన్నారు కదా.
అవునండి. అవును. అవును.
ఇదొక రకం, ఇదొక రకం అండి.
ఓకే.
ఎరుపు రకం బొబ్బర్లు అండి ఇవి. ఎరుపు రకం అండ్ నలుపు రకం బొబ్బర్లు.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఎక్కువగా పండించేవి మిల్లెట్స్, లిటిల్ మిల్లెట్స్ అంటారు వీటిని, చిన్న సామలు.
ఉమ్. ఓకే.
అండ్ అడ్డపిక్కలు అండి.
ఉమ్.
అడ్డపిక్కలు అడ్డపిక్కలు అనేవి ఇప్పుడు ఎక్కువ అంతరించిపోయే పంటది.
ఉమ్.
అంటే ఇప్పుడు ఏంటంటే ఎందుకు వాడతారంటే కడుపులో ఏదన్నా కఫం ఉన్నా, గొంతులో ఏమన్నా నొప్పిగా ఉన్నా సరే ఇవి తినడం వల్ల ఏంటంటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అలాగే మీరు ఎక్కువగా క్రాప్ అనేది లంబసింగిలో ఇవన్నీ సాగు చేస్తున్నారు. అంటే సేంద్రియ పద్ధతుల్లో ఇవన్నీ ఎక్కువగా పండించే పంటలు అండి ఇవన్నీ. చాలా ఇవి తింటే ఆరోగ్యం అండి. మామూలుగా బయట తింటారు, సేంద్రియ వ్యవసాయం చేయకుండా రసాయన ఎరువులతో పండించే క్రాప్ అనేది తింటారు. అది తినడం వల్ల ఏంటంటే నార్మల్గా అనుకుంటారు ఆయుష్ పెరిగిపోతుంది అనుకుంటారు. అంటే గింజ సైజ్ చూస్తున్నారు తప్పించి ఎవరు కూడా ఇది దీని ఆరోగ్యం క్వాలిటీ చూడట్లేదండి. ఇప్పుడు అడ్డపిక్కలు ఇవి ఉన్నాయి, సీరం కందులు ఉన్నాయి. నార్మల్గా అయితే ఇంత ఇంత పిక్కలు ఉంటాయి హైబ్రిడ్వి పెద్దవి. కానీ నార్మల్గా ఏంటంటే చిన్న సీరం ఇది హైబ్రిడ్ కాకుండా నాటుపోతలు నాటు అయితే ఇలాగే ఉంటాయండి చిన్నవి. ఆరోగ్యం తగ్గిపోద్దండి దీనివల్ల.
అండ్ మీది మీకు ఒకవేళ ఈ ఇందులో ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో సీడ్స్ ఏమన్నా ఒకవేళ కావాలంటే మీరు మీరు మామూలుగా మీరు ఎక్కడి నుంచి అండి మీరు సప్లై చేసేది?
ఇవి తిన సీడ్ ఏం కావాలి,
మీ ఊరి మీ నేటివ్ ప్లేస్ ఎక్కడి నుంచి అండి?
లంబసింగి ప్రాంతమేనండి, అక్కడి నుంచే.
lambsing lambsing నుంచి. మీది phone number phone number ఒకసారి మీ నెంబర్ మీ నోట్కి చెప్తారు.
contact numbers ఉంది. ఓకేనండి. మేము ఏదన్నా సీడ్ అనేది మీకు కావాల్సి వచ్చినా సరే మేము అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అంటే మీరు అవ అవతల వాళ్ళు మీరు పండించడానికి పండించడానికి మాకు కూడా కావాలి. మేము ఒకవేళ మీకు కాంటాక్ట్ అవ్వాలంటే మా number nine three four seven six nine three four seven zero okay sir nine three four seven six two one two eight two eight two one నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేము సీడ్ ఎక్కడ ఉన్నా సరే మేము పంపిస్తాము. నా నెంబర్ నేనే మర్చిపోయాను.
పర్లేదు పర్లేదు, అది కట్ చేస్తుంది.
ఓకే, కొంచెం ఫోటో తీస్తాను, కొంచెం ఫోటో తీస్తాను.